Satyadharma Darshanam ప్రేక్షకులకి ఉగాది శుభాకాంక్షలు. రామనామం తారక మంత్రం, రామకథ శివప్రసాదం. కాశీ నివాసులకు అవసాన వేళ శివుడు బోధించేది రామమంత్రమే. హనుమంతుని శక్తి సామర్థ్యాలు రామనామమే. తులసీదాసుని మానసమంతా రామమయం. రామరసాన్ని గ్రోలమని భక్తులు కవులందరికీ ప్రబోధము. శ్రీ మహావిష్ణువు 10 అవతారాల్లో ఏడోది రామావతారం. మర్యాద పురుషోత్తముడు, సకల గుణాభిరాముడు, మూర్తీభవించిన ధర్మం ఆయన. కోసల దేశాన్ని పాలించే దశరథునికి కౌసల్యకు శ్రీరాముడు జన్మించాడు. ఆయనకు బ్రహ్మర్షి వశిష్ఠుడు నామకరణం చేశాడు. ఆ నామమే లోకానికి తారక మంత్రమైంది. రామ అనే పదంలో రా, ఆ, మా అనే 3 బీజాక్షరాలున్నాయి. రా అగ్ని బీజాక్షరం, ఆ సూర్య బీజాక్షరం, మా చంద్ర బీజాక్షరం. అంతేకాదు, ఈ 3 బీజాక్షరాలను సృష్టి, స్థితి, లయ కారకులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ప్రతీకలుగా భావించేవారున్నారు. రా తండ్రికి సంకేతం, మా తల్లికి సంకేతం. అందుచేత ఈ 2 అక్షరాలని ఒక చోట రాసి వాటి చుట్టూ భక్తితో ప్రదక్షిణ చేసి మహామహిమోతుడయ్యాడు. రామనామాన్ని సరిగా ఉచ్చరించలేక తలకిందులుగా మరా అని జపించి మహాకవి అయ్యాడు వాల్మీకి.